సో మనం చూసుకున్నట్టయితే ఉదయం 11 గంటలకు ap cabinet meeting అయితే సమావేశం కాబోతుంది. దీనికి సంబంధించి అన్ని కూడా విషయాలన్నీ ఫైనల్ అయితే అవడం అయితే జరిగిందనమాట. ఈ విషయాలన్నీ కూడా క్యాబినెట్ ముందు అయితే చర్చించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా పలు కీలక విషయాలు చర్చించేందుకు ఈ క్యాబినెట్ మీటింగ్ పెడుతున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ క్యాబినెట్ మీటింగ్లో కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. రాజ్యసభ సీట్లకు సంబంధించి, రోడ్లకు సంబంధించి, అదేవిధంగా కొంతవరకు మద్యానికి సంబంధించి మరికొన్ని అప్డేట్స్ అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అయితే ఇది మొత్తం మీద ఈ క్యాబినెట్ మీటింగ్ అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది ఏంటనేది మనకి ఇంకా క్లారిటీ అయితే లేదు. అంటే ఉద్యోగులకు సంబంధించి, మన ఉద్యోగుల ఛానల్ కాబట్టి, ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అప్డేట్స్ కాబట్టి క్యాబినెట్ మీటింగ్లో ఏదో ఒక ఇష్యూ అయితే వస్తుందనే ఉద్దేశంతో క్యాబినెట్ మీటింగ్ గురించి అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఉదయం అయితే స్టార్ట్ అవుతుంది క్యాబినెట్ మీటింగ్. సో ఇది మనకి latest update. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.